ప్రతి అక్టోబర్ 21 నుంచి 31వ తేదీ వరకు నిర్వహించే సంస్మరణ వారోత్సవాలలో భాగంగా సోమవారం బనగానపల్లె పోలీస్ స్టేషన్లో పోలీసులు విధి నిర్వహణలో ఉపయోగించే ఆయుధాలు, వాటి పనితీరు, పరికరాలు, సాంకేతిక సాధనాలను గుర్తించి సీఐ ప్రవీణ్ కుమార్, ఎస్ఐ దుగ్గిరెడ్డి, ఎస్ఐ కల్పనలు విద్యార్థులకు వివరించారు. ఈ సందర్భంగా సీఐ ప్రవీణ్ కుమార్ మాట్లాడుతూ పోలీస్ అమరులను స్మరించుకోవడంతో పాటు సమాజంలో పోలీసుల పాత్ర, విధులు, త్యాగాలపై ప్రజల అవగాహన కల్పించేందుకు సంస్మరణ వారోత్సవాలు నిర్వహిస్తున్నట్లు తెలియజేశారు. పోలీసుల విధులు, వారు వాడే ఆయుధాలు, పరికరాలు, బాధ్యతలు, శాంతి భద్రత నిర్వహణ తదితర అంశాలను విద్యార్థి దశలోనే తెలుసుకోవడానికి ఈ ఓపెన్ హౌస్ కార్యక్రమం దోహదపడుతుందన్నారు. విద్యార్థులు చక్కగా చదువుకొని క్రమశిక్షణ అలవర్చుకొని ఉన్నత స్థాయికి ఎదగాలని సూచించారు. శాంతి భద్రతల పరిరక్షణలో ప్రజలందరూ పోలీస్ శాఖకు సహకరించాలన్నారు. ప్రదర్శనలో ఉంచిన ఆయుధాలు ఓపెన్ హౌస్ కార్యక్రమంలో పోలీసులు 9 mm pistol, 303 rifle, fibre lathi, helmet, stone guard, body protector, police wireless communication మొదలగు పరికరాలు, అవి పనిచేయు విధానం గురించి పోలీసులు విద్యార్థులకు వివరించారు.
బంగ్లాదేశ్ పాకిస్తాన్ బార్డర్ లో మన సరిహద్దులకు రక్షణగా కాపలా ఉంటారు. బిఎస్ఎఫ్ పని. బంగ్లాదేశ్ చూడుమా, ఇది బోల్ట్ యాక్షన్ రైఫిల్. ఇట ఇది వెనక్కి వచ్చింది కదా, ఇప్పుడు ఈయనక ఇది ట్రిగ్గర్ నొక్కితే గనక బుల్లెట్ ఉంటే గనక ఫైర్ అయిపోతుంది. బ్రౌనింగ్ అనే ఆయన ఈ పిస్టల్ తయారు చేసినాడు కాబట్టి ఆయన పేరు మీద 9 mm, దీని యొక్క కెపాసిటీ క్యాలిబర్ ఎంత అంటే 9 mm వ్యాసం గల పిస్టల్ ను దీని నుంచి డెలివరీ చేస్తుంది కాబట్టి 9 mm దీని యొక్క క్యాలిబర్ పిస్టల్. ఈ వెపన్ పేరు బ్రౌనింగ్ తయారు చేసిన అంటే.
కమ్యూనికేషన్ అనేది మొబైల్ ద్వారా వచ్చేటువంటిది ఏదైతే ఉందో అది కట్ చేస్తారు. తర్వాత ఫర్దర్ గా మేము కమ్యూనికేట్ చేసుకోవడానికి ఒకటి వైర్లెస్ కమ్యూనికేషన్ సెట్ అనేది ప్రతి స్టేషన్ లో, ప్రతి జిల్లాలో ఇది అవైలబుల్ ఉంటుంది. ఇదంతా మానిటర్ ఎక్కడ ఉంటుందంటే హెడ్ క్వార్టర్ లో ఉంటుంది. అర్థమైందా? హెడ్ క్వార్టర్ ఎక్కడ? నంద్యాల జిల్లాలో ఉంటుంది. మనం ఏదైనా ఒకటి వాళ్ళకి వైర్లెస్ కమ్యూనికేషన్ ద్వారా మనం ఏదైనా మెసేజ్ ఇవ్వాలంటే దీని ద్వారా ఇవ్వచ్చు. అలాగే ఇది స్టేషన్ లో ఉంటుంది. ఇది ఒక ఎవరైనా ఆ ప్లేస్ లో ఫలానా కొండపేటలో ఒక ఇష్యూ జరుగుతుంది అని మేము ఇన్స్ట్రక్షన్ ఇచ్చామంటే ఇక్కడ ఫలానా కానిస్టేబుల్
బెల్ ఆఫ్ ఆర్మ్ అంటే తుపాకులు పెట్టేటటువంటి గది. మనకున్నటువంటి పెద్ద తుపాకులు చూపించాం కదా, అవి కావచ్చు, వేరే పిస్టల్ కావచ్చు, ఇంకోటి కావచ్చు, వాటన్నిటిని వీటిలో భద్రపరిచి జాగ్రత్త పెడతాం. దాని తర్వాత ఇది రికార్డ్ రూమ్. ఇది దీంట్లో స్టేషన్ సంబంధించి రికార్డ్స్ అన్ని ఉన్నాయి కదా, ఇవన్నీ కూడా స్టేషన్ సంబంధించిన రికార్డ్స్. ఇది రౌడీ షీట్. ఇది రౌడీ, ఒక రౌడీ ఉన్నాడు అనుకో, రౌడీ సంబంధించినటువంటి షీట్ ఈ విధంగా మెయింటైన్ చేస్తాము. మెయింటైన్ చేసి అతని ఫోటోతో సహా మనం పెడతాము. ఇలా ఫోటోతో సహా పెడతాము. పెట్టి ఈ యొక్క ప్రతి నెల అతని యాంటిసిడెంట్ రాస్తా ఉంటాం. మంచి ఇట్లా చెడ్డ ఇట్లా అతను ఈ విధంగా ఉన్నాడు. ఈరోజు బనగానపల్లి పోలీస్ స్టేషన్ నందు పోలీసు అమరవీరుల సంస్మరణ దినం 2025ను పురస్కరించుకొని ఓపెన్ హౌస్ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతూ ఉంది. ఈ యొక్క ఓపెన్ హౌస్ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటయ్యా అంటే, పోలీసులకి ప్రజలకి మధ్య సంబంధం, పోలీసులు ప్రజలకి ఏ విధమైనటువంటి సేవలు అందిస్తున్నారనే కార్యక్రమాన్ని తెలియజేయడం, పోలీస్ స్టేషన్లో నిర్వహించేటటువంటి కార్యక్రమాలు ఏ విధంగా ఉంటాయి, పోలీసులు వాడేటటువంటి తుపాకులు ఏ విధంగా ఉంటాయి, పోలీస్ స్టేషన్ ఉండేటువంటి లాకప్ ఏ విధంగా ఉంటుంది, రికార్డ్స్ ఎట్లా మెయింటైన్ చేస్తారు, కమ్యూనికేషన్ సిస్టమ్ VHF set ద్వారా వేరే పోలీస్ స్టేషన్కి, వేరే డిఎస్పీ సార్ ఆఫీసులకి, ఎస్పీ ఆఫీసు కావచ్చు, వాటికి ఏ విధంగా కమ్యూనికేషన్ అందిస్తామనేటటువంటి కార్యక్రమాన్ని కూడా యువతకు తెలియచేస్తే వారే కాబట్టి రేపు భావి భారత పౌరులు, వాళ్ళందరికీ కూడా నాలెడ్జ్ ఉండాలి, అవగాహన ఉండాలి అనే ఉద్దేశంతో ఈరోజు మన బనగానపల్లి టౌన్లో ఉన్నటువంటి అన్ని జూనియర్ కాలేజ్ పిల్లల్ని కూడా ఇక్కడికి రమ్మనడం జరిగింది. వాళ్ళని వచ్చిన తర్వాత మా ఎస్ఐలు ఇద్దరు ప్లస్ మా స్టాఫ్ మేము అందరం కూడా వాళ్ళకి పూర్తి స్థాయిలో అవగాహన కల్పించామని చెప్పేసి మేము భావిస్తూ ఉన్నాం. ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు private junior college and government junior college, అదేవిధంగా అన్ని జూనియర్ కాలేజ్ యొక్క యాజమాన్యాన్ని కూడా ధన్యవాదాలు తెలుపుతున్నానండి. Thank you very much.
మన నంద్యాల పట్టణంలో అత్యంత నమ్మకమైన dental hospital KM Reddy dental care and implant centre. పంటి నొప్పి లేదా రంగుమారిన పండ్లతో బాధపడుతున్నారా? అయితే సంప్రదించండి KM Reddy dental care and implant centre, municipal office ఎదురుగా, పద్మావతి నగర్ రోడ్, నంద్యాల. గత 7 సంవత్సరాలుగా సుదీర్ఘ అనుభవం కలిగిన డాక్టర్ KM Reddy MDS గారి నిర్వహణలో అత్యాధునిక వైద్య పరికరాలతో సరికొత్త అపారమైన అనుభవంతో నంద్యాల పట్టణ ప్రాంత ప్రజలకు విశేషమైన సేవలందిస్తున్నారు. పేద మధ్యతరగతి ప్రజలకు దంతవైద్యం అందుబాటులో ఉండాలని మేం ఫ్యామిలీ కార్డ్ ప్రవేశపెట్టడమైనది. ఫ్యామిలీ కార్డులో సదుపాయాలు: కుటుంబంలోని ఆరుగురికి ఒక సంవత్సరం పాటు ఉచిత ఓపీ చెకప్, ఉచిత ఎక్స్రే, స్కానింగ్ ఒక సంవత్సరం వరకు. మొదటి స్కేలింగ్, డెంటల్ క్లీనింగ్ నార్మల్ ఫీతో చేయించుకున్న తర్వాత 6 నెలలకు రెండవ స్కేలింగ్ లో 50% మినహాయింపు. ఉచిత బీపీ మరియు బ్లడ్ షుగర్ లెవెల్ చెకప్. మా ప్రత్యేకతలు: డెంటల్ ఇంప్లాంట్, లేజర్ చికిత్స, రూట్ కెనాల్ ట్రీట్మెంట్, స్మైల్ డిజైనింగ్, పారదర్శక క్లిప్స్, పళ్ల సెట్టు, పళ్లు లేని వారికి ఫిక్సెడ్ పళ్లు అమర్చుట, వంకర పళ్లను సరిచేయుట, చిన్నపిల్లల్లో దంత సమస్యలకు ప్రత్యేక చికిత్సలు, పాలదంతాల పుచ్చు, విరిగిన పళ్లు, రెండు వరుసల్లో పళ్లు, ఎత్తుపళ్లు వంటి సమస్యలకు చికిత్స. ఆర్మీ మరియు ఎక్స్ ఆర్మీ వ్యక్తులకు ఉచిత OP. KM Reddy dental care and implant centre, municipal office ఎదురుగా, Padmavathi Nagar road, Nandyal. Phone numbers 08514314856 and 9959153005.
Hello, Nandyal news 10 మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా వాట్సాప్ నెంబర్ 9849700865కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా Nandyal news 10 ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.